My name is Govardhan, acupuncturist and yoga master. ఈరోజు చెప్పబోతున్న కొత్త కాన్సెప్ట్ ఏంటంటే డిజినెస్. చాలామందికి తెలుసు. డిజినెస్ అంటే మనకి ఒకలాంటి మైకం, అంటే స్పిన్నింగ్ సెన్సేషన్ లాగా మనం తూలుతూ నడుస్తున్నట్టుగా, ఒక మొద్దుబారినట్టుగా, హెడ్ అంతా మొద్దుబారినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. కొంతమంది లోపల వామిటింగ్స్ కూడా అనిపిస్తుంటాయి, వికారంగా అనిపిస్తుంటుంది. సో నడుస్తున్నప్పుడు కింద పడిపోతానేమో అనే సెన్సేషన్ అర్థమవుతుంటుంది. దాంతోపాటు ఏంటంటే కొంతమందికి చెవులలో రింగింగ్ సెన్సేషన్ అంటే టినిటస్ లాగా అనిపిస్తుంటుంది, వామిటింగ్ అవుతుంటుంది. ఎప్పుడు కూడా మనం ఫోకస్ చేయలేము, వర్క్ పైన ఫోకస్ చేయలేము, ఒక డిజ్జీగా ఒక లాగా మనకి అనిపిస్తుంటుంది అనమాట. డల్నెస్, ఒకలాంటి డల్నెస్ అర్థమవుతుంటుంది, ఫోకస్ చేయలేము. సో ఏమంటారు, మెమరీ తక్కువగా ఉంటుంది, ఆ టైంలో మర్చిపోతూ ఉంటాము. సో బాడీ అంతా కూడా ఒక రకమైన వేవ్ లాగా ఇట్లా ఊగుతున్నట్టుగా అనిపిస్తుంటుంది. ఇలాంటి సెన్సేషన్స్ అన్నీ కూడా మనకి డిజినెస్ వస్తాయి. డిజినెస్ రావడానికి కారణాలు చాలా ఉన్నాయండి. అంటే మన ఇయర్స్లో ప్రాబ్లం ఉన్న డిజినెస్ రావచ్చు, సో బీపీ ఉన్న రావచ్చు, షుగర్లో అయినా రావచ్చు, దాంతోపాటు న్యూరలాజికల్ కండిషన్స్ వల్ల రావచ్చు, డిహైడ్రేషన్ రావచ్చు, చాలా కారణాలు ఉన్నాయి. సో ఏది ఏ కారణమైనా మన ఆక్యుప్రెషర్లో దీనికి ఒక కొన్ని టిప్స్ ఉన్నాయి, నేను చెప్తాను, అది జాగ్రత్తగా వినండి. దీంట్లో ఏంటంటే వీటిని కవర్ చేయడానికి ఆక్యుప్రెషర్ పాయింట్స్ చెప్తాను కొన్ని. ఇవి మీరు ట్రై చేయండి, మీకు బెటర్ రిలీఫ్ ఉంటుంది. మొదటగా ఏం చేయాలంటే ఇక్కడ మన హెడ్ ఉంది కదా, మన హెయిర్ లైన్ ఎక్కడ స్టార్ట్ అవుతుంది, ఇక్కడ నుంచి ఇలా హ్యాండ్స్ పెట్టేసి ఇలా ప్రెజర్ చేస్తూ వెళ్ళాలి ఇక్కడ దాకా. మళ్ళీ ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి ప్రెజర్ చేస్తూ వెళ్ళాలి, ఇలా ప్రెజర్ ఇస్తూ వెళ్ళాలి. ఇది ఒక టెక్నిక్. దీంతో పాటు నెక్స్ట్ ఏంటంటే మన ఇయర్స్ ఉన్నాయి కదా, ఇయర్స్ బ్యాక్ సైడ్ జస్ట్ ఇలా రబ్ చేయండి, ఓకేనా. ఇది ఒక 4-5 టైమ్స్ చేయండి, ఇది ఒక 4-5 టైమ్స్ చేయండి. నెక్స్ట్ మన నెక్, మన కింద హెయిర్ లైన్ ఉంది కదా, మన ఇక్కడ హెయిర్ లైన్ నుంచి ఇలా కొంచెం రబ్ చేస్తూ ఉండండి. ఇలా రబ్ చేసి రిలీజ్ చేయాలి, రబ్ చేస్తే రిలీజ్ చేయాలి, రబ్ చేస్తూ రిలీజ్ చేయాలి. కొద్దిసేపటికి మీ డిజినెస్ అనేది మెల్లగా కంట్రోల్ అవుతుంది. దీని నుంచి మీరు బయటపడే ఛాన్సెస్ ఉంది. చాలామందికి హెల్ప్ అవుతుంది, బెటర్ రిలీఫ్ వస్తుంది. ట్రై చేయండి. Thank you.